హలో అండి, welcome to S S వంటలు అండ్ పూజలు. ఈరోజు వీడియో కమ్మ కమ్మటి దోసకాయ పచ్చడి. ఇది సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలనేది మీకు నేను చూపిస్తాను. ఇది ఒకసారి మీరు వేడివేడి అన్నంలో ఒక స్పూన్ వేసేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నారంటే కంపల్సరీ మరీ మరీ ట్రై చేస్తారు. అంత బాగుంటుంది, అంత ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఎలా ఏంటి దీని వివరాలన్నీ ఇప్పుడు చూసేద్దాం. స్టవ్ ముట్టించేసండి, మూకుడు పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసేసుకోండి. ఇలా పచ్చిమిర్చి కొంచెం వేడయ్యాక కొన్ని పల్లీలు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలి. వీటన్నిటిని సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలండి. ఇలా టూ మినిట్స్ ఫ్రై వేసుకున్న తర్వాత ఇందులోనే కొన్ని నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు చాలా బాగుంటుంది టేస్ట్, నచ్చితే కొన్ని ఎక్కువ వేసేసుకోండి. ఇలా నువ్వులు వేసేసి ఒక టూ మినిట్స్ తర్వాత ఎమ్మటే స్టవ్ బంద్ చేసేయండి. ఇలా బంద్ చేశాక ఇవి వేడిగా ఉన్నప్పుడే ఇందులోనే కొద్దిగా చింతపండు వేసేసుకోండి. ఒక రెండు రెక్కలు చింతపండు వేసేసుకోండి. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారా చల్లారాక దీన్ని మొత్తాన్ని మిక్సీ జార్లో తీసేసుకోండి. ఇలా మిక్సీ జార్లో తీసుకున్న తర్వాత ఇందులోనే ఒక నాలుగు వెల్లిపాయలు వేసేసుకోండి. తర్వాత సరిపడా సాల్ట్ వేసేసుకొని కొద్దిగా పసుపు వేసేసుకొని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో దోసకాయలండి నేను చిన్న చిన్న ముక్కలుగా కోసేసాను, అవి ఒక సగం వేసేసుకోవాలి. ఇలా సగం వేసేసుకొని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లో తీసుకొని మిగిలిన దోసకాయ ముక్కలన్నీ ఇందులో వేసేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఉంటే మధ్య మధ్యలో మనకు పంటి కిందికి దోసకాయ ముక్కలు వచ్చేసి చాలా బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర వేసేసుకొని మరొకసారి కలుపుకోండి. తర్వాత తాలింపు కోసం మూకుడు పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక రెండు ఎండుమిర్చి వేసేసుకోండి. ఇలా రెండు ఎండుమిర్చి వేసేసుకున్న తర్వాత ఇందులోనే ఒక స్పూను తాలింపు గింజలు వేసేసుకోండి. అవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఒక సగం స్పూను ఇంగువ వేసుకోండి. ఇంగువ కొంచెం ఎక్కువ ఉంటే కూడా బాగుంటుంది. ఇలా చివర్లో కొత్తిమీర వేసేసి స్టవ్ బంద్ చేసి ఈ తాలింపుని పచ్చళ్ళలో వేసేసుకోండి. అంతే అండి, సింపుల్గా టేస్టీగా దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. మీరైతే ఒకసారి అయితే ట్రై చేయండి. ఈజీగా ఉంది కాబట్టి రుచిగా ఉంటుంది. మీరు ఇష్టంగా మరొకసారి ట్రై చేస్తారు, అంత కమ్మగా ఉంటుంది. చూసారు కదండి, పచ్చడి రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చిందండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియో కోసం చూస్తూనే ఉండండి ఎస్ఎస్ వంటలు అండ్ పూజలు. Thank you for watching.